చూడండి ఇక్కడ నేను నేర్చుకున్నవి. ఓకే, నేర్చుకున్న గుణింత అక్షరాలు ఇక్కడ రాయాలి. మీరు ఏవైతే గుణింత అక్షరాలు నేర్చుకున్నారో అవి రాయాలి. ఇక్కడ ఎన్ని లైన్లు ఉన్నాయి? One two three four five six lines ఉన్నాయి కాబట్టి ఒక టూ లైన్స్లో కొమ్ము, ఒక టూ లైన్స్లో కొమ్ము దీర్ఘం, ఒక టూ లైన్స్లో వృత్తం ఉన్నాయి రాద్దాం. ఓకేనా?
Yes, sir.
మీకు తెలుసు కదా. కాకే కొమ్మిస్తే ఏమవుద్ది?
Gu.
కు, కామా. గాక కొమ్మిస్తే గు, చాక కొమ్మిస్తే చు, జాక కొమ్మిస్తే
Gu. Chu. Ju.
జు, అలాగే చాక కొమ్మిస్తే జూ.
Ju. Ju.
Okay, చాక కొమ్మిస్తే చూ, టాక కొమ్మిస్తే
Chu. Tu.
To, డాక కొమ్మిస్తే
Do.
ఢాక కొమ్మిస్తే
Do.
తాక కొమ్మిస్తే
Do.
దాక కొమ్మిస్తే.
Do.
ఇక్కడ ఇంకా చాలా రాయొచ్చు మనం, కానీ కొన్ని రాద్దాం. ఇక్కడ ఈసారి కొమ్ము దీర్ఘంతోనే రాద్దాం. ఓకేనా? కాక కొమ్ము దీర్ఘమిస్తే కు, కాకి కొమ్ము దీర్ఘమిస్తే
Ku. Gu.
గాక కొమ్ము దీర్ఘమిస్తే
Gu.
ఖాకి కొమ్ము దీర్ఘమిస్తే
Gu.
చాక కొమ్ము దీర్ఘమిస్తే
Ju.
ఛాక కొమ్ము దీర్ఘమిస్తే
Ju.
జాక కొమ్ము దీర్ఘమిస్తే
Ju.
ఝాకి కొమ్ము దీర్ఘమిస్తే
Ju.
టాక కొమ్ము దీర్ఘమిస్తే
Do.
డాక కొమ్ము దీర్ఘమిస్తే
Do.
తాక కొమ్ము దీర్ఘమిస్తే
Do.
దాక కొమ్ము దీర్ఘమిస్తే.
Do.
Okay, ఇప్పుడు మళ్ళీ మనం వృత్తమే రాద్దాం. కాక వృత్తం ఇస్తే గాక వృత్తం ఇస్తే చాక వృత్తం ఇస్తే
Ku. Gru. Tru.
జాక వృత్తం ఇస్తే టాక వృత్తం ఇస్తే
Dru. Du.
డాకృత్వం ఇస్తే
Dru.
నాకృత్వం ఇస్తే
Dru.
పాకృత్వం ఇస్తే బాకృత్వం ఇస్తే.
Ru. Dru.
చూడండి, ప్రతి అక్షరం రాసిన తర్వాత కామా పెట్టాలి. ఓకేనా?
Yes, sir.
ఓకేనా?
Yes, sir.
తాకృత్వం ఇస్తే
Dru.
మాకృత్వం ఇస్తే మృ,
Mu. Yes, sir.
పాకృత్వం ఇస్తే.
Ru.
Okay, ఇలాగా గుణింత అక్షరాలు మీరు చాలా నేర్చుకున్నారు కదా. ఇప్పుడు గుణింత పదాలు, మీరు నేర్చుకున్న గుణింత పదాలు ఏవైనా మీకు గుర్తుంటే ఇంటి దగ్గర రాయండి. నేను కొన్ని చెప్తాను ఇప్పుడు చూడండి. మిగతా మీరు మీకు ఇవే రాయక్కర్లేదు, మీకు ఏవి నేర్చుకుంటే అవి రాయొచ్చు.
బుడగ.
ఓకేనా?
బుడగ.
బుడగ,
తోని.
తూనీగ.
తూనీగ,
సూది.
తూనీగ,
సూది. సూది.
సూది, ఇంకా వృక్షం, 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 గృహం.
సూది. వృక్షం. ఏనుగు. కాకి. కాకి.
కాకి ఇక్కడ ఎందుకు వద్దురా? కాకిలో కాకిలో గుడి ఉందా?
గుడి. గుడి.
గుడి దీర్ఘం ఉందా? వృత్తం ఉందా?
గుడి.
లేదు కదా. గుడి. ఇంకా ఇంకా
కాకి.
ఇంకా కృ కృతం.
కాకి. కృతం.
కాకి ఎందుకు చెప్తున్నారు? కాకి ఎక్కడ ఉంది అసలు? కాకిలో గుడి కొమ్ము కొమ్ము దీర్ఘం ఏమైనా ఉన్నాయా? కొమ్ము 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 దీర్ఘం ఉన్నాయా? మరి కాకి ఎందుకు వస్తుంది ఇక్కడ?
కావు.
నేను ఇక్కడ ఏం చెప్పాను? కొమ్ము కొమ్ము దీర్ఘం వృత్తము అక్షరాలు మాత్రమే నేర్చుకోమని చెప్పమని చెప్పాను. ఆ పదాలు మాత్రమే చెప్పమని చెప్పాను, అంతేనా? బోర,
బోర.
ఇంకా దూది,
దూది.
ఇంకా దూది, ధృతి,
ఇదిగో. దూది. ధృతి. ధృతి.
ధృతి, ధృతి, అలాగే కూడిక.
రాగా. కూడిక.
ఓకే, కామ పెట్టాలి. ప్రతి పదం రాసిన తర్వాత కామ పెట్టాలి, పదానికి పదానికి గ్యాప్ ఇవ్వాలి, ఓకేనా?
కృతి.
తులం, తులం, కృతి, కృతి,
కృతి. ఆకృతి.
కృతి, సుమ, వెరీ గుడ్ సుమ.
ఆకృతి.
ఆకృతి, వెరీ గుడ్ ఆకృతి. తర్వాత ఇంకా ఇంకా ఏం రాయొచ్చు? తలుపు, ఇంకా ఇంకా నలుపు, పూలు,
తలుపు. పువ్వులు. నలుపు. నలుపు.
పూలు, ఇంకా చాలా రాయొచ్చు.
నలుపు రాసారా?
మీరు ఇంటి దగ్గర రాసుకుని వద్దురు కానీ, ఓకేనా?